Kavali Y C P అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తనయుడు బాల సాకేత్ రెడ్డి, ఆయన సతీమణి వెంగయ్యగారిపాళెంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. వెంగయ్యగారిపాళెంలో నివసించేదంతా పేద గిరిజనులు, గౌడ సంఘీయులే. ఆ కాలనీ వాసుల నుంచి ఎవరూ ఊహించని విధంగా బాల సాకేత్ రెడ్డి దంపతులకు బ్రహ్మరథం పట్టడం విశేషం. ఎన్నికల ప్రచారానికి వెళ్లిన బాల సాకేత్ రెడ్డి దంపతులకు గ్రామం మొదట్లోనే అపూర్వ స్వాగతం లభించింది. అనంతరం ప్రతి ఇంటికి వెళ్లి రాబో ఎన్నికల్లో ఎమ్మెల్యేగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని, ఎంపీగా విజయసాయిరెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా కాలనీవాసి ఏర్పాటు చేసిన కేక్ను కట్ చేసి అందరికీ తినిపించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తనయుడు బాల సాకేత్ రెడ్డి, ఆయన సతీమణి మాట్లాడుతూ పేదలకు మంచి చేసిన ప్రభుత్వం వైసీపీనని వివరించారు. రాబో రోజుల్లో మరిన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు అందుతాయని ఈ సందర్భంగా ప్రజలకు వివరించారు. ఆరవ వార్డు వైసీపీ ఎన్నికల ఇన్ఛార్జి వేమాల గోవిందరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ward incharge Venkaiah, Y C P senior నేత జనిగర్ల మహేంద్ర యాదవ్, దుంప భాస్కర్ రెడ్డి, తిక్కవరపు శ్రీనివాసరెడ్డి, కాటా వెంకారెడ్డి, రమణారెడ్డి, తోట శ్రీహరి, సురేందర్ రెడ్డి, దయాకర్ రెడ్డి, పుత్తూరు నాగాచారి, కలికి శ్రీహరి రెడ్డితో పాటు పలువురు వైసీపీ నేతలు పాల్గొన్నారు.
సార్ కళ్ళు పోస్తే కదా మన గౌడ సంఘం సత్తా తెలిసేది.
ఏంటమ్మా తప్పనిసరిగా ఫ్యాన్ గుర్తుకే.
పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. స్కూల్స్ అంతా ఎంత బాగా చేశాడు, అమ్మఒడి పథకం కానీ. మళ్ళీ ఇంకో అవకాశం ఇవ్వాలి జగన్ అన్నకి. వేస్తారు కదా ఈసారి, పెంచాడు కూడా ఇంకా పింఛన్. పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. స్కూల్స్ అన్ని చేశారు కదా. చెప్పండి అక్క, ఇంట్లో కూడా చెప్పి. రెండు ఉంటాయి, ఎంపీ ఎమ్మెల్యే రెండు ఫ్యాన్ గుర్తు.
రమ్మా వెనక ఉంది మళ్ళీ వెనక.
జగనన్నకి ఓటేయాలి.
గుర్తుకి రెండు ఓట్లు ఉంటాయి, ఎమ్మెల్యే, ఎంపీ రెండు ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తాం. మా నాన్నని మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించాలమ్మా.
వేస్తారు కదా పెద్దమ్మా. జగన్ అన్న ఎంత చేశాడు? పింఛన్ వస్తుందా మీకు? పింఛన్ వస్తుందా? మళ్ళీ ఇంకో అవకాశం ఇవ్వండి. ఇంకా పెంచారు పింఛన్, ఇంటికి తీసుకొని వచ్చి ఇస్తారు.
ఫ్యాన్ గుర్తమ్మా, పెట్టుకోండి ఫ్యాన్.
ఓకే అండి.
మా నాన్నని మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించాలి. అందరికీ చెప్పి ఓటేపియాలి. రెండు ఓట్లు ఉంటాయి, రెండు ఫ్యాన్ గుర్తుకే. మా నాన్నని మూడోసారి ఎమ్మెల్యేగా గెల్ గెలిపించాలి అండ్ విజయసాయి రెడ్డి గారిని ఎంపీగా గెలిపించాలి. జగన్ అన్నని మళ్ళీ సీఎంగా మనం అందరూ చూడాలి.
ఈరోజు సిక్స్త్ వార్డ్కి వచ్చున్నాము. మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులు అందరూ మాతో కలిసి ప్రచారం చేస్తున్నారు. ఇక్కడ అందరూ సంతోషంగా ఉన్నారు, అందరికీ పథకాలు అందాయి. ఇదే విధంగా మళ్ళీ మనం జగనన్న ప్రభుత్వాన్ని గెలిపించుకొని సంక్షేమ పథకాలు కొనసాగుతాయి, అలాగే ఇంకా మరింత అభివృద్ధి జరగాలని కోరుకుంటున్నాము. ఎమ్మెల్యేగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని, ఎంపీగా విజయసాయి రెడ్డి గారిని గెలిపించాలని కోరుకుంటున్నాము.